సండే గవర్నమెంట్ అయినా హాలిడే ఇస్తుందండి, కానీ మా ఇంట్లో మాత్రం నాకు హాలిడే ఉండదన్నమాట. ఏదో ఒక పని చేస్తానంట పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. ఎవరైనా పొద్దు పొద్దున్నే లేచి బ్రష్ చేసుకొని టిఫిన్లు చేస్తాను. నేను మాత్రం ఇగో తోటలో పడ్డానమాట. కొంచెం విత్తనాలు ఉన్నాయి వేసేటివి, అందుకే వేద్దాం అనుకుంటున్నానండి. ఏం లేదండి, ఇవాళ మనకి అంతకుముందు కొత్తిమీర చాలా బాగా వచ్చింది కదా, కొత్తిమీర మొత్తం అయిపోయిందనమాట, ఇంకా లేదు. సరే వేద్దాం, ఇంకా కొన్ని గింజలు తెచ్చని చెప్పేసి గింజలు అయితే తెచ్చానండి. నేను ఇక్కడ మొత్తము నేల మొత్తం ఒకసారి గుల్లగా చేసుకొని తవ్వుకున్న తవ్వుకొని మంచిగా ఏమైనా మట్టి గడ్డలు ఉంటే దాన్ని పలగొట్టుకుంటున్నానండి. దాని తర్వాత నేను నిన్న స్కూల్ దగ్గర నుంచే ఇది ఎరువు తెచ్చానండి. బాగా మా ఎండిపోయి మంచిగా ఉందనమాట, మస్తు బలం ఉంటుంది ఇది చెట్లకి, ఏ చెట్టుకైనా సరే అండి. ఈ కాలంలో అయితే మల్లె చెట్టుకి వేస్తే మల్లె చెట్టు పూస్తుందండి. నిజంగా ఆవు ఎరువుకి చాలా బాగా పూస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇక్కడ ఎరువు వేసిన తర్వాత మళ్ళీ మట్టి ఎరువు రెండు కలుపుకుంటున్నాను. నేను ఈసారి అయితే మళ్ళీ హైబ్రిడ్ విత్తనాలే వేస్తున్నానండి. కొత్తిమీర నాటివి అంటే వాటిని మళ్ళీ సరిగా రావట్లేదు అది, అందుకని అందుకని చెప్పేసి నేనైతే ఈసారి మా వచ్చేసి హైబ్రిడ్ అయితే తెచ్చేస్తున్నాను అనమాట. అవైతే మంచిగా వస్తాయండి, వేసినవి అన్నీ కూడా చాలా బాగా వస్తాయి. మనం కుండీలో కూడా పెంచుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తాయి అనమాట. మామూలుగా వేసేస్తే చాలు, మనకి వారం రోజుల్లో చక్క చిన్న చిన్న మొలకలు కూడా వచ్చేస్తాయి. అవి ఇవేనండి, అవి ఇలా ఎర్రగా ఉంటాయి అనమాట. ఒక షాప్లో దొరుకుతాయి హైబ్రిడ్ కొత్తిమీర గింజలు ఇవి. నేనైతే ఇలా గింజలు వేసుకొని మళ్ళీ ఒక లేయర్ మనం దాని మీద నుంచి మళ్ళీ మట్టి మంచిగా విత్తనాలు లోపలికి వెళ్ళేటట్టు ఒకసారి మళ్ళీ ఇటు అటు ఒకసారి కలిపేస్తే విత్తనాలు లోపలికి వెళ్ళిపోతాయండి. తర్వాత నీళ్లు చల్లుకోవచ్చు. రోజు నీళ్లు చల్లాలి, నీళ్లు పోయకూడదు. చల్లుకుంటే చక్కగా మనకి విత్తనాలు మంచిగా వస్తాయి. వచ్చిన తర్వాత మంచి వాటర్ పట్టుకోవచ్చు అనమాట. ఈ విత్తనాలు వీటితో పాటు నేను తోటకూర విత్తనాలు కూడా వేసుకుంటున్నానండి పక్కన. తోటకూర విత్తనాలు కూడా నేను షాప్లో కొన్నాయి కాదు, మన చెట్టు అంతకుముందు చాలా పెద్ద చెట్టు వచ్చింది, ఒక పెద్ద తోటకూర, దాంట్లో నుంచే తీసాను అనమాట గింజలు. అవే పక్కన వేసుకుంటున్నాను. మొన్న లాస్ట్ టైం వేసానులే కానీ కొంచెమే వేసాను, మొలిస్తే మొలవని, కానీ బాగా మొలిచినాయి అవి. ఈసారి కూడా పక్కనే వేద్దామని చెప్పేసి దాని పక్కనే అయితే ఇవి వేస్తున్నానండి. అందుకనే ఇవి ఇట్లున్నాయి అనమాట. డైరెక్ట్ చెట్టు దగ్గర చెట్టు నుంచి తీసుకున్నాయి కదా మొక్క నుంచి, అందుకే ఇట్లున్నాయి. ఇవైతే వేసేసి తర్వాత నేనైతే దాని మీద నుంచి లైట్గా నీళ్ళు అయితే చల్లుకుంటున్నానండి. రోజు పొద్దున సాయంత్రం సమ్మర్ కదా, నీళ్ళు చల్లుకోవాలి చక్కగా. చల్లుకుంటే మొత్తం మంచిగా మొలుస్తాయి. నేనైతే నిన్న స్కూల్ దగ్గర నుంచి ఎరువు తెచ్చా కదండి, మిగతా మొక్కలకు కూడా వేద్దాం అనుకుంటున్నాను. అవి మన వంగ చెట్లు, మిరప చెట్లు చాలా ఉన్నాయి కదా, వాటికి కూడా వేస్తే చక్క బలం ఉంటుంది కదా మనకు. మన మందులు అవి మా వాడం కదండి, అందుకే బలం కదా అని చెప్పేసి నేనైతే కొంచెం కొంచెం బండి మీద తెచ్చుకుంటాను అనమాట. కొంచెమే రోజు కొంచెం తీసుకొచ్చి ఇలా చెట్లకి వేద్దామని అయితే అనుకుంటున్నానండి. ఇక్కడైతే మనకి ఏడి ఇలా చల్లుకోవాలండి. చల్లుకుంటే మంచి మొలక కూడా మంచిగా వస్తుంది. విత్తనాలు కూడా ఎక్కడి అక్కడే ఉంటాయి అన్నమాట. మిరపకాయలు కూడా బాగా కాసాయండి మనకి ఈసారి. ప్రతిసారి ముడతొచ్చేదనమాట. ముడతొస్తే అసలు కాయలు వచ్చేవి కాదు. మొన్న నేను మన ఆయిల్ ఉంటుంది కదా, వంట నూనె ఉంటుంది కదా, దాన్ని స్ప్రే చేశాను అనమాట. అప్పటి నుంచి మంచిగా కాస్తున్నాయి. ఈసారి చూపిస్తాను నేను స్ప్రే చేసేటప్పుడు. ఇలాగే వంగ చెట్లు కూడా ఫుల్ పూత వచ్చింది మనకి, ఎంత పెద్దగా అయినాయో చూడండి. బాయ్ అండి.